హలో అండి అందరికీ. మనందరం ఆ సప్తశ్రేణులు ఎక్కకుండా అయితే ఎవ్వరు ఉండం కదా. జీవితంలో ఒక్కసారైనా ఎక్కుతాము. జీవితం అని కాదు, సంవత్సరానికి ఒక్కసారైనా ఆయన దగ్గరకు మనం వెళ్తూ ఉంటాం. ఆ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటాం. మనం ఎక్కే ఆ ఏడు కొండల పేర్లు మీకైతే తెలుసా? తెలియకపోతే కనుక ఒకసారి చూ నేను చెప్తాను వినండి. ఒకవేళ తెలిస్తే కనుక నేను కరెక్ట్గా చెప్తున్నానా లేదా అని తెలుసుకోవడానికి వినండి. మొదటిది ఆదిశేషుని పేరు మీద శేషాద్రి కొండ. రెండవది స్వామివారికి తొలిసారిగా తలనీలాలు అర్పించిన నీలాంబరి పేరిట నీలాద్రి కొండ. మూడవది గరుడాద్రి. నాలుగోది హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి తపస్సు చేసిన కొండ అంజనాద్రి. ఐదోది శ్రీ మహావిష్ణువు చేతిలో హతమైన వృషభాసురుడు అనే పేరిట వృషభాద్రి. ఆరోది నారాయణాద్రి, పుష్కరిణి తీరాన తపస్సు చేసిన భక్తుడు నారాయణ పేరిట నారాయణాద్రి. ఏడవది స్వయంగా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసిన కొండ వెంకటాద్రి కొండ. వెంకట అంటే మీనింగ్స్ రెండు ఉన్నాయండి. అదేంటో నేను నెక్స్ట్ శనివారం చెప్తాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి.